చెప్పు బంగారం.
ఏంట్రా, ఏం చేస్తున్నావ్?
సండే మార్నింగ్ కదా, ఏం చేస్తాను? ఖాళీగానే ఉన్నాను. చెప్పవే.
మరి ఇంటికొస్తావా?
ఏంటి కామెడీనా? ఎందుకు ఇలా అడిగి నన్ను రెచ్చగొడుతున్నావు?
లేదురా, అమ్మ మ్యారేజ్‌కి బయటికి వెళ్లారు. నాన్నేమో ఆఫీస్ వర్క్ మీద ఊరికెళ్లారు. ఈవినింగ్ దాకా ఎవరూ రారు. ఇంట్లో నేను మాత్రమే ఉన్నాను. అందుకే నిన్ను రమ్మన్నాను.
మరొస్తే ఏమిస్తావు?
ఏం కావాలి?
నేనేమడుగుతానో నీకు తెలీదా?
మ్మ్, నువ్వొస్తే ఫిష్ బిర్యానీ వండి పెడతాను. ఫుల్లుగా తిని ఎంజాయ్ చెయ్యరా.
ఓన్లీ మీల్సేనా?
ఓవర్గా ఎక్స్పెక్ట్ చేయకు.
సరే సరే, ఎప్పుడు రాను?
వన్ ఓ క్లాక్కి రా. భోంచేసి టూ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపో. వన్ అవర్లో తినేస్తావు కదా.
ఒక గంటలో భోంచేసేస్తా.
సరేరా, ఉంటాను మరి. ఫిష్ బిర్యానీ చెయ్యాలి, కానీ దాన్ని ఎలా చెయ్యాలి? సర్లే, యూట్యూబ్ ఉందిగా, అందులో చూసి బిర్యానీ పెట్టేస్తే సరే. రే తొందరగా రా. పక్కింటి వాళ్ళు ఎవరూ చూడ్లేదు కదా?
ఎవ్వరూ చూడలేదు.
హ్మ్, కరెక్ట్ టైంకి వచ్చేసావే.
మరి మీల్స్ అంటే ముందుంటాం మనం.
హ్మ్, సరే సరే పద, మనకి టైం లేదు, ముందు వెళ్ళి భోంచేద్దాం.
<laughs> ఏం వండావు?
ఫిష్ బిర్యానీ చేశాను.
నీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా?
హ, యూట్యూబ్ చూసి చేశాను. దా.
ఓకే,
వచ్చి కూర్చో.
వెళ్ళి ఫిష్ బిర్యానీ త్వరగా తీసుకొచ్చేయ్, ఓ పట్టు పడదాం.
హ్మ్.
టేస్ట్ బాగానే ఉంది మామ ఇది.
హ్మ్. ఫిష్లో చిన్న చిన్న ముళ్ళుంటాయి, చూసుకుని తిను.
ముళ్ళులు మనకు లెక్క.
హ్మ్, ఓవర్ బిల్డప్గా ఉంది.
చాలా బాగుంది.
Thank you. రే ఏంట్రా, ముళ్ళు గుచ్చుకుందా? ఉండు, మంచినీళ్ళు తీసుకొస్తాను.
రేయ్ ఏమైందిరా నీకు? రేయ్ నిన్నే లెగు, ఏమైంది? అయ్యయ్యో! హ! ఇప్పుడు ఏం చేయను? రేయ్ లెగురా! అయ్యయ్యో! ఇంట్లో ఖాళీగా ఉన్నవాణ్ణి తినమని పిలిచి నేనే చంపేశానా? హ్! ఇప్పుడు అమ్మానాన్న వస్తే ఏం చెప్పాలి? పోలీస్ కేసు అవుతుందో ఏమో! రేయ్ లెగురా, ఏమైందిరా నీకు? అయ్యో భగవంతుడా! హ్! అంతా నా ఖర్మ. వీడి అమ్మానాన్న అడిగితే ఏం చెప్పను? దేవుడా!